ఆఖరి రాశి అయినటువంటి మీనరాశికి ఆగస్టు మాసం 2024 సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మీనరాశి వారికి జన్మ రాహు, కళత్ర స్థానంలో కేతు, వ్యయ స్థానంలో శని, ఏలినాటి శని ప్రభావం ఉండడం. ఇక మీనరాశి వారికి విశేషించి ఈ మాసంలో ఆరో స్థానంలో బుధ శుక్రులు, పంచమంలో రవి యొక్క సంచారం. మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ మాసం కొంత కలిసి వస్తుంది, మార్పు తెస్తుంది. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల మీనరాశి వారికి ధన ఖర్చు, ప్రతి దాంట్లోనూ ధనపరమైన ఇబ్బందులు, నష్టం కలిగేటువంటి స్థితి ఉంది. కోర్టు విషయాలు, కోర్టు గొడవలకి కొంత జాగ్రత్తలు వహించాలి. మీనరాశి వారికి విశేషించి ఈ మాసంలో కుటుంబంలో కొంత మనస్పర్ధలు, ఆందోళనలు కొంత అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ మాసం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల కొంత జాగ్రత్తలు వహించడం, మీనరాశి వారు అప్పు చేయొద్దు, అప్పు ఇవ్వద్దు అని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వారు ఈ మాసం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, గురువారం రోజు శనగల్ని నివేదన చేసి భగవంతుడికి సమర్పించి పంచిపెట్టడం, అలాగే గోవులకి ఆహారం వంటివి శనివారం పంచిపెట్టడం చేత మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం 2024 సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.